Hello friends, welcome back to our channel. Hindu మతంతో పోలిస్తే క్రైస్తవం, ఇస్లాం తరువాతి కాలంలో పుట్టినవి. ముఘల్ రాజులు అనేక భారతీయ రాజ్యాలను దోచుకున్నారు. అనేక దేవాలయాల విగ్రహాలను ధ్వంసం చేసి హిందువులను కాఫిర్లు అని పిలుస్తారు. పురావస్తు సర్వేలు, చారిత్రక ఆధారాల ప్రకారం అరేబియా విక్రమాదిత్య పాలనలో ఉండేది. విక్రమాదిత్యుడు గొప్ప శివభక్తుడు. అతను ముక్తేశ్వర వద్ద ఒక శివలింగాన్ని నిర్మించాడు. దీనినే ఇప్పుడు మక్కా అని పిలుస్తున్నారు. పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అరబ్ అనే పేరు సంస్కృత పదం ఆరవ్ నుండి వచ్చింది. దీని అర్థం గుర్రం. అందుకే అరేబియా గుర్రాల భూమిగా పేరు తెచ్చుకుంది. ఇస్లాం ఆవిర్భవించక ముందే సనాతన ధర్మం అరేబియాలో ఉంది. ప్రవక్త మహమ్మద్ మేనమామ ఉమర్ బిన్ ఈ హష్యం ఒక ప్రసిద్ధ కవి. శివుణ్ణి గుర్తు చేస్తూ అతని ప్రసిద్ధ అరబిక్ పద్యం సైరుల్ ఒకుల్లో ఒక పద్యం రాశారు. అరేబియా అసలైన భాష సంస్కృతం. ఆ తర్వాత అరబిక్గా పరిణామం చెందింది. అరబిక్ సాహిత్యంలో నాలుగు వేదాలు హిందూ పాలన గురించి వివరిస్తాయి. కాబా వద్ద ఇస్లాం ఆధిపత్యాన్ని స్థాపించడానికి ప్రవక్త మహమ్మద్ మూడు వందల అరవై విగ్రహాలను పలగొట్టారు. ముస్లింలు చంద్రదేవుడు అల్లాను పూజిస్తారు మరియు హిందూ మతంతో బలమైన సంబంధాలు ఉండటంతో బ్రాహ్మణ ఆచారాలను అనుసరిస్తూ ప్రార్థన చేస్తారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.